Kumar.
ANR మీకు ఎప్పటి నుంచి అభిమానం?
నేను 5-6 ఏళ్ళ అబ్బాయి నుంచి అభిమానము. దసరా బుల్లోడు నా మొదటి చిత్రము, అప్పటి నుంచి నాకు అభిమానము. ఆ సినిమా చిన్నప్పుడు మా అమ్మమ్మ గారు ఊరైన డోన్లో చూశాను. అప్పటి నుంచే నేను అభిమానం. ఇప్పుడు నా వయసు 61 సంవత్సరాలు. అప్పటి నుంచి నేను ఇప్పటి వరకు 55 ఇయర్స్ దగ్గర దగ్గర అక్కినేని ఫ్యాన్స్గా ఉన్నాను.
ఆయన ఎప్పుడైనా కలిసారా?
లే, పర్సనల్గా కలవలే. 86లో మజ్ను షూటింగ్ ఓపెనింగ్ అప్పుడు ఇన్విటేషన్ వస్తే వచ్చినాం, పబ్లిక్లో చూసినాము. తర్వాత ఇంక అంతే, మళ్ళీ చూడలే ఆయన.
ఆయన నుంచి నేర్చుకున్న గొప్ప విషయాలు ఏంటి?
గొప్ప విషయాలంటే, ఎంతో చిన్నది జీవితం, ఇంకా చిన్నది యవ్వనం, అనుభవించరా జీవితం, ఆగదు ఆగదు యవ్వనం అని శ్రీమంతుడి సినిమాలో ఉంది. ఎంత వయసు వచ్చినా కానీ మన యవ్వనం ఎంత చిన్నది కనుక ఆడుతూ పాడుతూ ఎంజాయ్గా ఉండాలని నేర్చుకున్నా. కనుక నేను ఈ వయసులో కూడా అలాగే ఉన్నాను ఇప్పటికీ.
ఆయన లాంటి గొప్ప యాక్టర్
పుట్టాడు, పుట్టపోడు. ఆయన కారణ జన్ముడు. నిన్న మాదే, రేపు మాదే, రేపు ఎల్లుండి మాదే అన్నట్లు ఒక సాంగ్ కూడా ఉంది నమ్మిన పంట. ఆయన ఎప్పటికైనా ఆయన్నే.
అభిమానులకు ఏం చెప్తారు?
అభిమానులకు ఏం చెప్తాము, అందరము ఆయన పేరు నిలబెట్టాలి, మంచి క్రమశిక్షణతో ఉండాలి. ఒక ప్రేమ్ నగర్ మూవీలో లతా లత అన్న అక్కినేని గారే, ఒక దసరా బుల్లోలో రాధా రాధా అన్న అక్కినేని గారే, ఒక మూగ మనుషుల చిత్రంలో అమ్మాయి గారు అమ్మాయి గారు అన్న అక్కినేని గారే. ఇలా ఎన్నో ఉన్నాయి చెప్పాలంటే, కొన్ని గుర్తున్న కాడికి చెప్తున్నాను.
Thank you.